బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
హలో అందరికీ, welcome to Usha natural vlogs. ముందుగా అందరికీ Vinayaka Chavithi శుభాకాంక్షలు. నేను ఆల్రెడీ మా ఇంట్లో Vinayaka Chavithi ఎలా జరుపుకున్నానో వీడియో పెట్టాను, ఎవరైనా చూడకుండా ఉంటే తప్పకుండా చూడండి. ఇదైతే మా ఊర్లో వినాయక స్వామి అన్నమాట.
Vinayaka Chavithi అంటేనే ఒక్కరోజు కాదు, 9 రోజుల పండుగ. పిల్లలందరికీ ఉత్సాహాన్ని ఇచ్చే పండుగ అన్నమాట. ఈ 9 రోజులు ఎలా ఎంజాయ్ చేస్తారో అసలు మనకే తెలీదు, అలా గడిచిపోతుంది.
మామూలుగా పండగ అంటే ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంట్లో ఇండివిజువల్గా చేసుకుంటారు. కానీ ఈ Vinayaka Chavithi మాత్రం అందరూ కలిసి గుడి దగ్గర అంటే వీధిలో చేసుకుంటారనమాట. ఎంత బాగా ఎంజాయ్ చేస్తారంటే ఈ పండగకి పిల్లలంతా చాలా ఉత్సాహంగా అన్నిట్లో పార్టిసిపేట్ చేస్తారు. ఇంతకీ మీ సైడ్ Vinayaka Chavithi ఎలా చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. మా సైడ్ అయితే ఫస్ట్ రోజు ఇదన్నమాట. మార్నింగ్ 11 ఓ క్లాక్కి పూజ అయితే చేస్తారు. నార్మల్గా అయితే ఈసారి Vinayaka Chavithi గడియలు 11 నుంచి 1:30 వరకు ఉన్నాయన్నారు కదా. సో 11 ఓ క్లాక్కి పూజ అంతా అయిపోయిన తర్వాత ఇలా ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసి పెట్టారనమాట. ఏదున్నా లేకున్నా ప్రసాదం కోసం మాత్రం అందరం రెడీగా ఉంటాము. నేనైతే మిగతా వాళ్ళ విషయం పక్కన పెడితే నేను మాత్రం ప్రసాదం అంటే పరిగెత్తుకొని వస్తానన్నమాట. గుడి దగ్గర ప్రసాదాలు అంతా బాగుంటాయి. ఇంకా మేమైతే ఈ ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసాము స్వామివారి కోసం. ఎవ్రీ ఇయర్ Vinayaka Chavithi 9 రోజులు కానీ 11 రోజులు కానీ చేసుకునే వాళ్ళం. కానీ ఈసారి ఆదివారం వస్తుంది, తర్వాత ఆదివారం ఎవరికి లీవ్ ఉండదని చెప్పి ఈ ఆదివారమే నిమజ్జనం చేసేస్తున్నాము. సో అందుకోసమని అందరూ ఇంకా 3 డేస్ మాత్రమే ఉంది, సరిగా పిల్లలు ఎంజాయ్ చేయలేరని చెప్పి గేమ్స్ ఇలాంటివన్నీ పార్టిసిపేట్ చేయడానికి ఎంకరేజ్ చేస్తామన్నమాట ప్రతి Vinayaka Chavathiకి మేము. సో పిల్లలందరికీ గేమ్స్ పెట్టించాలని అనుకున్నాం, కానీ ఇవాళ నైట్ అంటే పండుగ రోజు నైట్ ఫుల్గా వర్షం వచ్చేయడం వల్ల ఏమీ చేయలేకపోయాము. ఈవినింగ్ పూజ అయిన వెంటనే పిల్లలతో గేమ్స్, సాంగ్స్, డ్యాన్స్ ఏదైనా వాళ్ళకి నచ్చిందన్నీ చేయించే వాళ్ళం నార్మల్గా. కానీ ఈసారి అలా చేద్దామంటే మాత్రం వర్షం రావడం వల్ల అది చేయలేకపోయాము. ఇంక ఇక్కడ నేను మీకు ఒకటి చూపిస్తాను, నవ్వుకోకండి. నార్మల్గా అయితే మా వారు ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయరు అండ్ తనకు కూడా ఇలాంటివి నచ్చదు. కానీ ఎందుకో ఈసారి నాకు కొంచెం కొత్తగా అనిపించింది.
ఉషాపతి అని ఎందుకు పెట్టుకున్నావా ఇప్పుడు నాకు రీజన్ చెప్పు.
మా ఆవిడ ఉష, నేను మా ఆవిడ హస్బెండ్ కాబట్టి.
ఒక విధంగా చెప్పాలంటే నేను సర్ప్రైజ్ అయ్యాను, మరి షాక్ అయ్యాను. యాక్చువల్లీ ఇలాంటి వాటివి నాకు కొంచెం ఓవర్గా అనిపిస్తుంది, కానీ ఎందుకో మా వారు ఈసారి ఇలా చేశారు. ప్రతి ఒక్కరూ టీషర్ట్ మీద వాళ్ళ నేమ్స్ వేసుకుంటే మా వారు ఏందో ఉషాపతి అని వేసుకున్నారు. నాకు కొంచెం షాకింగ్గా సర్ప్రైజింగ్గా అనిపించింది.
నార్మల్గా అయితే ఎవరైనా గొప్ప స్థానంలో ఉంటే నేను వాళ్ళకి చెందిన వాళ్ళని అని చెప్పుకుంటారు. కానీ మా ఆయన ఉషాపతి అని చెప్పడం వెనుక నేను అంత గొప్ప స్థాయిలో లేను, కానీ అంత నాకు వాల్యూ ఇచ్చారంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది అసలు.
ఇంకా ఏ పండుగ వచ్చినా ఇలా జనాలు గుడి దగ్గర ఉండరు. ఈ ఒక్క పండగ ఎంత హడావిడిగా ఉందో కదా.
సర్లే, ఫస్ట్ డే అయితే ఫుల్ వర్షం వల్ల ఏమీ చేయలేదు. నెక్స్ట్ డే నుండి వీడియోలు కంటిన్యూగా పెడతాను, తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
Day 2.
Welcome to day 2 mini vlog. So ఈరోజు సెకండ్ డేకి మాదే అనమాట పూజ. వినాయక స్వామి దగ్గర మేము పూజ పెడుతున్నాము. ఈవినింగ్ మా వారు వచ్చేసరికి కొంచెం లేట్ అయింది, అందువల్ల ఇంకా లేట్ అయిపోయింది అనమాట అన్నీ రెడీ చేసుకునేసరికి. సో పూజకైతే మొత్తం అంతా రెడీ చేసేసాము. ఫస్ట్ డే అయితే ఫుల్ వర్షం ఉండడం వల్ల పిల్లలకి గేమ్స్, డ్యాన్స్లు అలాంటివి ఏమీ చేపించలేకపోయాము. ఇంకా ఈ రోజైనా ఏదైనా చేపిద్దాము అనుకొని ముందైతే పూజ కంప్లీట్ చేసేసాము. పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా దేవుడికి నైవేద్యం పెట్టేసి ప్రసాదాలంతా పనిచేసిన తర్వాత పిల్లలందరికీ డ్యాన్స్ అయితే పెట్టారనమాట. అంటే డీజే పెట్టేసి. యాక్చువల్లీ మిన్నీ అయితే సూపర్గా ఎగిరిందంట. ఆ టైంకి నేను ఇంటికి వెళ్ళిపోవడం వల్ల ఆ వీడియో అయితే తీసుకోలేకపోయాను. పర్లేదులే, ఇంకా 3 డేస్ ఉంది కదా, అప్పుడు తీసి ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను.
ఇంకా వీడియో పెట్టడానికైతే చాలా లేట్ అయిపోయింది, అస్సలు కుదరలేదు నాకు పెడదామంటే, అందుకే ఇంత లేట్గా పెడుతున్నాను. సర్లే కానీ మీ ఊర్లో వినాయక చవితి ఎలా జరిగిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. పిల్లలంతా ప్రసాదాల కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. చిన్నితో టెంకాయ కొట్టిద్దామని ఎంత ట్రై చేసినా తను కొడుతూనే ఉంది కానీ అస్సలు పగలలేదు. ఇంకా అవ్వదని చెప్పి వాళ్ళ నాన్నే తీసుకొని కొబ్బరికాయ కొట్టేశారు. పూజ అంతా అయిపోయిన తర్వాత పిల్లలకి కొంచెం క్విజ్ లాంటివి కొన్ని ఏర్పాటు చేశారనమాట. అంటే జనరల్ క్వశ్చన్స్ కానీ ఇంకా ఏదైనా కానీ పిల్లల్ని అంతా అడిగాము, వాళ్ళు ఎలా చెప్పారనేది అది మొత్తం నేను లాస్ట్లో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి, స్కిప్ చేయకుండా. చాలా ఫన్ కూడా ఉంటుంది. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఈరోజు ఎవ్వరూ అసలు చంద్రుడిని అస్సలు చూడకండి, చూస్తే నీలాప నిందనలు తప్పవు అంటారు. అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు, కానీ వినాయక చవితి రోజు మాత్రం చంద్రుడిని చూడకూడదు చూడకూడదు అనుకుంటేనే చంద్రుడిని చూసేస్తాము. అయితే ఈసారి వినాయక చవితి రోజు మాత్రం మేము అస్సలు చూడలేదు, ఎందుకంటే ఫుల్గా వర్షం పడడం వల్ల ఎవరు సరిగా బయట రాలేదు, చంద్రుడు కూడా లేడనమాట. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరూ ప్రసాదాలు అయితే తింటున్నారు. ప్రసాదాలు తినేసిన తర్వాత పిల్లలకి కొంచెం ఏదైనా ప్రోగ్రామ్ లాగా అరేంజ్ చేస్తాము. దేవుడి దగ్గర ప్రసాదాలు ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కమెంట్ చేయండి. నేనైతే ఎక్కడ ప్రసాదం పెట్టినా మిస్ చేయకుండా నామోషి లేకుండా వెళ్ళి తింటాను. నాలాగా మీలో కూడా ఎవరైనా ఉన్నారా? ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి. నేనైతే మా పూజ అయినా కూడా ప్రసాదం నేనే తీసుకున్నాను.
పిల్లలందరూ ఎలా ఉన్నా మిన్నీ మాత్రం సూపర్గా ఎంజాయ్ చేసింది. సాంగ్స్ పోతుంటే అలా ఎగురుతూనే ఉంది. ఆపితే మాత్రం మళ్ళీ అరుస్తుంది, పెట్టండి పెట్టండి అని సైగ చేస్తుంది అనమాట. సూపర్గా ఎంజాయ్ చేసింది.
యాక్చువల్లీ క్విజ్ వీడియో మిస్ అయింది. దాని తర్వాత పిల్లలందరూ డ్యాన్సులు వేసి చాలా బాగా ఎంజాయ్ చేశారు. అండ్ ఇంకా పెట్టిన గేమ్స్ అవి ఆ వీడియోస్ అన్ని నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అంతవరకు స్టే ట్యూన్, బాయ్ బాయ్.